ప్రజావాణి ఫిర్యాదులను అధికారులు ఎప్పటికప్పుడు పరిష్కరించాలని జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ సంచిత్ గంగ్వార్ ఆదేశించారు. సోమవారం ఉదయం ప్రజావాణి హాల్లో జెడ్పీ సీఈఓ యాదయ్యతో కలిసి ఫిర్యాదులు స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వచ్చిన ఫిర్యాదులను ఎప్పటికప్పుడు పరిష్కరించాలని ఆదేశించారు. వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా ఆయా ప్రభుత్వ శాఖలకు నిర్దేశించిన లక్ష్యం మేరకు మొక్కలు నాటి ఆన్లైన్లో జియో ట్యాగింగ్ చేయాలని ఆదేశించారు. మొక్కలు నాటేందుకు మంచి వాతావరణం ఉన్నందున లక్ష్యం పూర్తి చేయాలని సూచించారు.
అది వేరే బోగస్ ల్యాండ్ వెళ్తారంటే రెండు ఎకరాలు పదివేలు చేయాలి. వాటిలో లేదు షేర్ లేదు పదివేలు.
ఇవాళ వస్తాడా, రేపు వస్తాడా, రేపు వస్తాడా.
నాకు గుర్తుంది. వెంకటేశ్వర రెడ్డి గారితో సార్ రిపోర్ట్ పోయింది, ఆ గవర్నమెంట్ పంపించుంటారు, ఫాలో ఫాలో చేస్తారు.